September 7th September 1981. Got up at 7:25. I finished bath and breakfast with upma, cornflakes, honey and coffee. In the kitchen, Emma talked of her family. ఆ కిచెన్లో కూర్చున్నాం. అప్పుడే అమ్మ తన కుటుంబం గురించి మాట్లాడింది. My son and daughter in law drink too much. They are spoiling their health. నా కొడుకు కోడలు ఎక్కువగా మద్యపానం చేస్తారు, అందువలన వాళ్ళ ఆరోగ్యం పాడైపోతుంది. Many important politicians came to see my son Henry. వాళ్ళ అబ్బాయి పేరు హెన్రీ. చాలామంది ముఖ్యమైనటువంటి రాజకీయ నాయకులు వాడిని చూడడానికి వస్తారు. He has to keep company with them. అందువలన వాళ్ళతో కలిసి కంపెనీ వాళ్ళ తింటే ఉండడం కోసం వాళ్ళతో కలిసి తాగాల్సి వస్తుంది. It has become compulsory for him to drink too much. తప్పనిసరిగా ఎక్కువ తాగాల్సి వస్తుంది ఆ దరిద్రం. He and his wife take a very costly alcohol. చాలా ఖరీదైనటువంటి ఆల్కహాల్ తాగుతుంటారు వాళ్ళు. I do not understand how to control them. వాళ్ళని తాగకుండా వాడిని ఎలా నియంత్రించాలో నాకేం అర్థం కావట్లేదు. I am much worried about their health. ముందు వాళ్ళ ఆరోగ్యం ఏమవుతుంది, వాళ్ళు ఏమైపోతారని నేను చాలా ఆందోళన పడుతున్నాను. I said it seems you take pride in their drinking. మొట్టమొదటిది నువ్వు వాళ్ళు తాగుతున్నారని చెప్పావు, ఆరోగ్యం పాడైపోతుందని చెప్పావు, కానీ అది చెప్పే విధానం బట్టి మామూలు పొలిటీషియన్స్తో కలిపి తాగుతున్నారు అన్నీ ఖరీదైన తాగుతున్నారని చెప్పడంలో వాళ్ళు తాగుతున్నారు అనేటువంటి విషయంలో నీకు కొంచెం ప్రైడ్ అనేటువంటి చూపిస్తున్నాను అన్నారు మాస్టర్ గారు.
ఖరీదైన తాగుతున్నా,
చాలా అసలు ఆయన సైకాలజిస్ట్ కూడా లేరు, సైకానలిస్టును ఎక్కడ స్పేర్ చేయరు.
ప్లస్ ఎక్కడ స్పేర్ చేయరు.
Then why do you talk of their health? వాళ్ళు తాగుతున్నటువంటి విధానం నీకంత గర్వపడుతుండేదానివి, వాళ్ళ ఆరోగ్యం పాడైపోతుందని నేను అడగాల్సిందేముంది?
Secondly, they are under your control. Are they under your control? నీ నియంత్రణలో ఉన్నారా? You say no, లేదని నువ్వు లేదని చెప్పావు కదా. Then it is only your vanity to complain about their drinking. అలాంటప్పుడు వాళ్ళు తాగేస్తుంటారు, వాళ్ళు తాగేస్తారని చెప్పడంలో నీ డాంబికం కనబడుతుంది అక్కడ, అంతకంటే ఏం లేదు. If you believe that they heed to our words, talk to them. వాళ్ళు మనం చెప్పింది వింటారు అనుకుంటే వాళ్ళతో మాట్లాడు.
మాట్లాడు.
అదర్వైజ్ కీప్ క్వైట్, లేకపోతే మాట్లాడకుండా ఊరికే ఏం చేస్తావు? You are sure that you are not required by them. నువ్వు వాళ్ళకి నువ్వేమైనా కావాలని అనిపిస్తుందా అంటే, and what do you do under these circumstances? ఇలాంటి పరిస్థితి నువ్వేం చేస్తావు అని అడిగింది మాస్టర్ గారిని. I said, I understand my advice. I understand that my advice is not required. నేనేం చేస్తానంటే, నా సలహా వాళ్ళకి అక్కర్లేదని తెలుసుకుంటాను. I will forget about it. దాని గురించి ఇంకా నేను తలుచుకోను. If my service or help is required once again in future, I'm always ready. కొన్నాళ్ళ తర్వాత వాళ్ళు నా సలహా కావాలి, నా సహాయం కావాలి అనుకున్నారా, నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. You should allow the other person to make clear of his requirements. అందుకని గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, అవతల వాడు నీ కొడుకు అవ్వచ్చు, కోడలు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, అవతల వాళ్ళు వాళ్ళకి ఏం కావాలి అనేటువంటి విషయం వాళ్ళకి పూర్తిగా వాళ్ళు పూర్తిగా తెలుసుకునేటువంటి స్థితిలో ఉండాలి వాళ్ళు. It is not your desire that helps anyone. అవతల వాళ్ళకి సహాయం చేయడం అనేటువంటిది నీ కోరిక వల్ల కాదు, నీ కోరిక వల్ల సహాయపడలేవు. It not your desire to help anyone. It is the will of God that permits to help anyone in this world. అసలు సత్యం ఏమిటంటే, ఎవరైనా ఎవరికైనా సహాయం చేయడం అనేటువంటిది భగవత్ సంకల్పం వల్ల మాత్రమే అవుతుంది అని తెలుసుకో.
అల్టిమేట్.
అల్టిమేట్. అంతేగాని నువ్వు నీ కొడుక వాళ్ళ వీళ్ళ వ్యామోహం పడకు, అసలు సత్యం ఇదని చెప్పారు.
అసలు సత్యం
She said, అప్పుడు ఆవిడంది, is it the case with your own people also? బాగానే చెప్పావు కానీ నీ సొంత వాళ్ళకి కూడా నువ్వు వాళ్ళ విషయంలో నువ్వు ఇలా ఉండగలవా అని అడిగింది మాస్టర్ గారిని. I said, the fact is you are yourself and not owned even by God who has created you.
అంటే నువ్వు నీకు నువ్వే కానీ నిన్ను పుట్టించిన భగవంతుడు కూడా నిన్ను ఓన్ చేయడు. అంటే నేను పుట్టించా కాబట్టి అని నేను చెప్పినట్టు వినాలి అని భగవంతుడు కూడా అనుకోడు. వ్యామోహం ఉండదు. If at all there is anyone who can say that he has his own people, అంటే వాడు అడిగింది నీ ఓన్ పీపుల్తో ఎలా ఉంటావని దానికి చెప్తున్నారు. ఓన్ పీపుల్ ఏమిటి నీ పొందన్నారు. ఇది తొందరగా అర్థం కాదు, మూలంలోకి వెళ్ళిపోయారు అసలు సత్యంలోకి.
మూలంలోకి వెళ్ళిపోయారు, అసలు సత్యంలోకి. అంటే వాళ్ళు ఎప్పుడు అదే స్థితిలో ఉంటారు,
నీ నీ సొంత వాళ్ళతో నువ్వు ఎలా ఉంటావని అడిగింది కదా ఇలాంటి సిచ్యువేషన్. అసలు సొంత వాళ్ళు అంటే ఏమిటని అడిగారు ఆయన. నిన్ను పుట్టించినటువంటి భగవంతుడే నువ్వు తన సొంత వాడివే అని చెప్పి నేను అనుకోడు, సొంతం అని. అలాంటిది if at all there is anyone who can say that he is his own people, it is only God and no one else. గుర్తుపెట్టుకో, సొంతం, మన సొంతం అనుకునేటువంటిది ఏదైనా ఉందంటే భగవంతుడు తప్ప ఇంకేమి కాదు. ఇది నా సొంతం, వీడు నా కొడుకు కాబట్టి నా సొంతం, ఈయన భార్య కాబట్టి నా సొంతం, ఈయన భర్త కాబట్టి నా సొంతం. ఈ సొంతం అనుకోవడం పొరపాటు. సొంతం అనేటువంటిది ఎవరికైనా భగవంతుడు తప్ప ఇవేవి కావని చెప్పారు. అది తెలుసుకుంటే వీడికి బాధ ఉండదు. అదే చెప్తున్నారు ఆవిడికి, తాపత్రయం ఉండదు.
తాపత్రయాలు ఉండవు.
అది తెలుసుకోకపోతే అయ్యో నా కొడుకు నేను చెప్పిన మాట ఏం లేదు, నా కోడలు, ఇవన్నీ ఎందుకు వస్తాయంటే నా సొంతం అనుకోవడం. నీ సొంతం ఏంటి మొహం.
ఆ పొసెసివ్ నేచర్ వల్ల
అందుకని భగవంతుడు తప్ప ఇంకెవరు సొంతం కాదు గుర్తుపెట్టుకోమన్నారు. అది చాలా కష్టం కదా వాళ్ళకి.
ఎక్కడ అంత ఈజీ కాదుగా.
It is God and no one else. He never feels anyone his own. భగవంతుడు ఎవరిని కూడా వీళ్ళు నా వాళ్ళు అని అనుకుంటాడు. అందరూ ఆయన వాళ్ళు లేకపోతేను ఆయన అందరి వాడు.
ఆయన కాంది ఇంకోటి ఉంటే కదా నా వాళ్ళు అనుకోవడానికి కూడా
తన అందరూ అంతర్యామిగా ఉన్నప్పుడు వీళ్ళు నా వాళ్ళు వీళ్ళు కాని వాళ్ళు భగవంతుడికి ఉండదు కదా అని గుర్తు చేస్తున్నారు అనమాట. He allows everyone to live independently. భగవంతుడు ఏం చేస్తాడంటే తాను సృష్టించినప్పటికీ జీవుల్ని, ప్రతి జీవిని ఆ జీవి తన సొంతంగా జీవించడం కోసం జీవించడానికి జీవించనిస్తాడు, ఎలా చేస్తాడు.
ఎలా చేస్తారు.
అంతేగాని నేను సృష్టించాను కాబట్టి నువ్వు నా దీనిలోనే ఉండాలి అని చెప్పాడు భగవంతుడు ఎప్పుడైనా ఎవరితోనైనా?
నా చెప్పు చేతుల్లోనే ఉండాలి.
నా చెప్పు చేతుల్లో ఉండాలని భగవంతుడు ఎప్పుడైనా? He allows everyone to live independently and to experiment with his span until he learns to ask God to help him in the form of one of his associates. ఎంత చెప్పారు చూసారు, అసలు ఇది అర్థం అవ్వడం చాలా కష్టం. ఇదేంటంటే he allows everyone to live independently. భగవంతుడు ఏం చేస్తాడు, ఆయన సృష్టించినటువంటి ప్రతి జీవిని కూడా వాడికి వాడు జీవించడానికి వీలు కల్పిస్తాడు. నువ్వు జీవించవచ్చు, జీవించు, ఆయన అంతేగాని వాడిని రెస్ట్రిక్ట్ చేస్తే నేను చెప్పినట్టే ఉండాలని భగవంతుడే అండు. He allows everybody to live of his own, మొట్టమొదటి ఇండిపెండెంట్లీ, అంతేగాని తన మీద ఆధారపడే ఉండాలనేటువంటిది భగవంతుడు ఏమండు. And to experiment with his span. ఇలా జీవించడం వల్ల ప్రతి ఒక్కడు తన జీవితంలో, జీవితకాలంలో వాడు ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు. ఏమిటి ఎక్స్పెరిమెంటు అంటే, నా అంతటి నేను జీవిస్తాను అనుకుని వీడు చేసుకుంటూ దానిలో వీడు అంటే నాకు ఎవరి సహాయం అక్కర్లేదు, భగవంతుడు ఏమంత లేడు, నా అంతటి నేనే జీవిస్తాను అని అనుకుంటే అనుకోనిస్తాడు భగవంతుడు, ఆయనకేం అవసరం లేదు అలా అనుకుంటూ వీడి జీవితంలో వచ్చే సన్నివేశాల్లో వీళ్ళు ఒడిదుడుకుల మీద పడుతూ కింద మీద పడి లేస్తూ చివరికి అప్పుడు ఏంటంటే అంటిల్ he learns, చివరికి వాడు తెలుస్తుంది వాడికి, అరే మనంతట మనం జీవించడానికి కానిటువంటి అంత ఇండిపెండెన్స్, దీని ఇండిపెండెన్స్ అనరు, మనం ఇంకోటి మీద ఆధారపడడం తప్పదు, భగవంతుని మీద ఆధారపడడం తప్పదు, మన చుట్టూ ఉన్న వాళ్ళ మీద ఆధారపడడం తప్పదని వాడు తెలుస్తుంది జీవితంలో. వాడంతా వాడు తెలుస్తుంది. ముందు నుంచి వాడిని పట్టుకు కూర్చుని వాడు తెలియదు, అందుకని భగవంతుడిలో పట్టుకోడు, వాడు తెలుస్తుంది. వాడు తెలిసి మళ్ళీ వెనక్కి వచ్చి అప్పుడు భగవంతుడిని నాకు హెల్ప్ చేయి, నాకు సాయం చేయని వాడిని వాడు అడుగుతాడే, అయితే భగవంతుని కానీ లేకపోతే వాడు చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు కానీ, అప్పటిదాకా భగవంతుడు వాడు నువ్వు కానిస్తాడు, అంతేగాని వాడేమి భగవంతుడు ఏమి పట్టుకు కూర్చోడు అని. The idea of our own people is only ego. అందుకని నా వాళ్ళు అని అనుకోవడం అంటే నీ అహంకారం అని చెప్పారు. అంటే నేను కన్నా కాబట్టి నా కొడుకు నా చేతులు చెప్పు చేతుల్లో ఉండాలి అనుకుంటే వాడు అహంకారం అది. దానివల్ల ఏమవుతుంది, వాడు ఉండకపోతే వీడి దుఃఖం వస్తుంది. హాయిగా ఉండకుండా ఇప్పుడు మాస్టర్ గారు చెప్తూ ఉంటారు, ఒకవాడు మాస్టర్ గారి దగ్గరికి వచ్చింది, ఈ ప్రపంచం అంతా పాడైపోయింది అందట. అంటే ఏమైందమ్మా అని అడిగారు మాస్టర్ గారు. అంటే నా కొడుక్కి పెళ్లి చేశాను, అప్పటి నుంచి వాడు నాకు నేను చెప్పినట్టు వినడం మానేశాడు, వాడు భార్య చెప్పినట్టే వింటున్నాడు అని చెప్పింది. అంటే మాస్టర్ గారు నవ్వి, పోనీ నీ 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 కొడుకు వాడి భార్య చెప్పినట్టు వింటున్నాడు కానీ ఇంకోటి భార్య చెప్పినట్టు వింటలేదు కదా అన్నారు. అదేమిటండి మరి వాడు మంచివాడే, వాడి భార్య చెప్పినట్టు వింటున్నాడు. నువ్వు పెళ్లి చేసింది ఎందుకు వాడికి? నువ్వేనా పెళ్లి చేసావు కొడుక్కి? కొడుకు పెళ్లి చేసావు, కొడుకు పెళ్లి చేయాలి, కొడుకు పెళ్లి చేయాలన్నా చేసావు. చేసిన తర్వాత వాడు వాడి భార్య బాగుంటాడు అనుకోవాలి, కానీ వాడి భార్య చెప్పినట్టు వింటున్నాడు, వాడు పాడైపోయాడు, నీకు మతిలేదేమిటి, నీకు ఏమన్నాను అంటే నీ ప్రపంచం పాడైపోయిందంటే నీ ప్రపంచం ఇదే కదా అన్నారు. అప్పుడు ఆడికి మాడు పగిలినట్టు అయ్యి అప్పుడు కన్ను తెరుచుకుందనమాట.
మళ్ళీ ఈవిడ మాట ఈవిడ భర్త వినాలి,
ఈవిడ భర్త ఈవిడ మాట వినాలి, దాని కొడుకు మాత్రం భార్య మాట వినకూడదు. అలాగే ఇప్పుడు తల్లిదండ్రులు చూడండి, వాళ్ళ అల్లుడు వాళ్ళ కూతురు చెప్పినట్టు వినాలి, వాళ్ళ తన కొడుకు మాత్రం భార్య చెప్పినట్టు కోడలు చెప్పినట్టు వినకూడదు. అంత లిటిగేషన్స్ అనమాట వ్యవహారం. అందుకని బీపీలు షుగర్ వచ్చి వస్తుంటారు. లేని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవడం ఎందుకు? పెళ్లి చేస్తే వదిలి వాళ్ళు హాయిగా ఉంటారు. వాళ్ళు అడిగినప్పుడు మనకు హెల్ప్ చేయొచ్చు, వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి మనం సమాధానం చేయొచ్చు. అప్పుడు బాగానే ఉంటారు. మనం బాగానే ఉంటే అవతల వాళ్ళు బాగానే ఉంటారు. మన బుర్రలో పురుగు పుడితే వాళ్ళకి పుడుతుంది.
అదే రిఫ్లెక్ట్ అవుతుంది.
అదే ఆ రహస్యం తిరిగిపోవడం వల్ల ఊరికి పీక్కుంటూ ఉంటారు, చచ్చిపోతుంటారు. అందుకని అది ఏ దేశంలో అయినా ఒకటి అదే మాస్టర్ గారు చూపిస్తుంది, మానవుడి యొక్క ప్రకృతి వాడు ఏ జాతి వాడైనా ఏ చేసేవాడైనా ఒకలాగే ఉంటుంది అని.
పై తోలే అంతే,
పైన రంగు మారుతుంది తప్ప, బ్లాక్ సా లేకపోతే వైట్ సా అని రంగు మారుతుంది తప్ప మానవుడి యొక్క ఇదంతా కూడా ఒకలాగే ఉంటుంది అనేటువంటిది మనం అన్ని ప్రపంచం అంతా తిరిగేప్పుడు మనకు అర్థమవుతుంది. లేకపోతే తెలియక కాకుండా అంటే వాళ్ళు వెనకబడిన వాళ్ళు, లేకపోతే వీళ్ళు ఇదైన వాళ్ళు, లేకపోతే వాళ్ళ చేరస్తామని వాళ్ళు, అన్నీ ఉంటాయి. మన వాళ్ళు ఏమనుకుంటారు, మన దేశంలో అందరూ చేరస్తాలు ఎక్కువ, ఆ తెల్ల దేశాలు చూడు వాళ్ళకి వాళ్ళు మనకంటే ఎక్కువ చేరస్తారు బోల్డ్
వాళ్ళంతా ప్రోగ్రెసివ్ అని వీళ్ళు అనుకుంటుంటారు.
అనుకుంటుంటారు. అందుకని ఆవిడ చెప్పారు ఆవిడకి, అందుకని ఆవిడ కనువిప్పు కలగడం కోసం మాస్టర్లో చెప్పారు అన్నమాట. అందుకని the idea ఆవిడ ఏమడిగింది, నువ్వు నీ సొంత వాళ్ళతో నువ్వెలా ఉంటావు అంటే, అసలు నాకు సొంతం అనేది ఏం లేదన్నారు. అసలు మన సొంత వాళ్ళు అయిన వాళ్ళు కాని వాళ్ళు అయిన వాళ్ళు అనుకోవడం వల్లే కదా నీకు వచ్చింది.
గాడే అనుకున్నప్పుడు మనం అనుకోవడానికి
భగవంతుడే అనుకోనప్పుడు మనం ఎందుకు అనుకోవాలి అన్నారు. అందుకని ఇది నీకు ఐడియా ఎందుకు వస్తుందంటే, వీళ్ళు నా వాళ్ళు అనుకోవడం ఎందుకు వస్తుందంటే నీకు ఉన్నటువంటి అహంకారం వల్ల వస్తుంది. ఆ అహంకారం ఎందుకు వస్తుందంటే అజ్ఞానం వల్ల వస్తుందన్నారు. సత్యం తిరిగిపోవడం వల్ల అహంకారం వస్తుంది. Hence the result of such an idea is always sorrow and unhappiness. నీకు ఎందుకని దుఃఖంతో ఉంటావు, ఎప్పుడు అన్హ్యాపీగా ఉంటున్నావు, దుఃఖంతో ఉంటున్నావు అంటే నీకు నీ కొడుకు కోడల గురించి నీకు ఇలా ఉండడం వల్ల నీకు ఇలా ఉన్నావు. నువ్వు నా వాళ్ళు అనుకుంటున్నావు కదా, నువ్వు నా వాళ్ళు కాబట్టి నేను చెప్పినట్టు అనుకుంటున్నా ఉండట్లేదు కదా, అందువల్ల వస్తుంది నీకు. నిన్ను ఎవడనుకోమన్నాడు అన్నారు. నిన్ను అడిగినప్పుడు చెప్పు. వాళ్ళు ఎప్పుడప్పుడు వాళ్ళకి ఏదో ఇబ్బంది వస్తే అడుగుతారు, అప్పుడు చెప్పు. అదే నా వాళ్ళైతే చెప్తానంటే మిగతా వాళ్ళు చెప్పవా అడిగితే?
అందుకని అవన్నీ క్లియర్ అవుతే తప్ప జీవితంలో ఆనందంగా ఉండడం సాధ్యం కాదు అని చెప్పారు ఆవిడకి.
ఇదంతా అలవోకగా ఆ కిచెన్లో ఆయన ఉప్మా వండుతూ ఆవిడ అడిగిన దానికి చెప్పేశారు.
చెప్పేశారు. వంటింట్లో ఆవిడ అడిగిన ప్రశ్నకి నేను ఉప్మా తయారు చేస్తున్నారు, వంటింట్లో ఆవిడ అడిగిన ప్రశ్నకి చెప్తున్నారు సమాధానాలు. ఎక్కడో ఉపన్యాసంలో కూడా కాదు. She asked, మళ్ళీ అడిగింది ఆవిడ, then where is the place for love?
అంటే మరి నా వాళ్ళు అనుకోవద్దంటే మరి లవ్ గురించి ఏమిటి?
మరి నా
ఆవిడ వదలట్లే ఎక్కడికక్కడ.
if we cannot love our own people, how can we love others అని ప్రశ్నించింది. మీరు అలా అంటున్నారు కదా, మరి ఇంక ప్రేమ అనేటువంటి దాని సంగతి ఏమిటి? నువ్వు మా వాళ్ళు అనుకుని ప్రేమగా వాళ్ళని లేకపోతే నీ వాళ్ళని నువ్వు ప్రేమగా చూడకపోతే ఇంకోళ్ళని ప్రేమగా ఎలా చూస్తావు అని ప్రశ్న వేసింది.
దీనికి దానికి ముడిపెట్టింది.
I said, master గారు ఏం చెప్పారంటే, if you want to love your own people first, there is nothing wrong. నువ్వు ఎవరిని నీ వాళ్ళు అనుకుంటున్నావో వాళ్ళని ప్రేమించడం తప్పేం లేదన్నారు. ఎవరు నీ పిల్లల్ని నువ్వు ప్రేమగా చూడడం తప్పని ఎవరు చెప్తాడు అసలు? Nothing wrong, but you cannot call it love, అది ప్రేమ కాదు అని చెప్తున్నా. కొండ పగిలిపోతుంది.
మసాలాలు కట్టేటట్టు చెప్పడం
నువ్వెందుకు అనుకుంటున్నావు అంటే, నువ్వేమనుకుంటున్నావు, నా వాళ్ళు కాబట్టి ప్రేమిస్తా, నీ వాళ్ళు కాబట్టి కండిషన్ ఉందిగా, దాని ప్రేమ అవదన్నారు. ప్రేమ అంటే కండిషన్ ఏం లేకుండా ఉంది ప్రేమ అవుతుంది.
అన్కండిషనల్, అది
కానీ వీడు నా వాళ్ళు కాబట్టి ప్రేమ, నా వాళ్ళు కాదు కాబట్టి ప్రేమ లేకపోవడం అంటే అది ప్రేమ కాదు అసలు ఫస్ట్ థింగ్ అని అక్కడ ముందు అది తగ్గొట్టేసే అన్నారు. If you want to learn, if you want love your own people first, there nothing wrong. అంటే నీ వాళ్ళని నువ్వు ప్రేమగా చూడడం తప్పేం లేదు, కానీ దాన్ని ప్రేమ అనుకోవడం తప్పన్నారు. To love one is not to possess him. నువ్వేం చేస్తున్నావు? నా కొడుకుని నేను ప్రేమిస్తున్నా అనుకుంటున్నావు, ప్రేమగా చూస్తున్నా అనుకుంటున్నావు. కానీ నువ్వు దేన్ని ప్రేమ అంటున్నావు అంటే, నా కొడుకు నేను చెప్పింది వినాలి అంటున్నావు. వాడు వినకపోతే నీ ప్రేమ ఏమైందని అడిగారు. నిజంగా ప్రేమ అయితే వాడు ఎలా ఉన్నా నువ్వు వాడిని ప్రేమగా ఉండాలి. నువ్వు వాడు నీ చెప్పింది విన్నంత మాత్రం ప్రేమగా ఉండి, నువ్వు నీ చెప్పింది కాదంటే వాడి మీద కోపం, అది ప్రేమ అది. అందుకని నువ్వు ప్రేమ అంటుంది ప్రేమ కాదు,
కండిషన్ సప్లై అన్నప్పుడు
వాడిని పొసెస్ చేసుకోవడం అంటే నా చెప్పు చేతలో ఉండాలనుకునేటువంటి దాన్ని నువ్వు ప్రేమను పిలుస్తున్నావు అన్నారు.
To love one is not to possess him. If you possess inanimate things it is possible to lose them. చూడు, నీ ప్రాణం లేనటువంటి వాటిని ఇది నాకు కావాలని పెట్టుకుంటావు. నువ్వు ఏదో ఉదాహరణకి నువ్వేదో కొత్తగా వచ్చింది మధ్య వచ్చే కొత్త మొబైల్స్ 1,00,000 రూపాయలు 1.5 లక్షలు ఖాళీ, అవి నువ్వు నాకు ఉండాలని కొనుక్కున్నావు అనుకో, అది పోయిందనుకో ఏడుస్తావు. ఎందుకని ఇది నాది అని అనుకుంటున్నావే, నాది అని గట్టిగా అనుకుంది నీకు కనపడకుండా పోతే ఏమవుతుంది? ఏడుస్తావు కదా, ఏడుపు మిగులుతుంది. If you possess inanimate things it is possible to lose them. If you try to possess living beings it is not possible. If it is not at all possible to possess human beings, to have likes and dislikes. అంటే మనకి నచ్చేవి నచ్చడం నచ్చకపోవడం అనేటువంటిది ఉంటుంది కదా, వీటిని బట్టి నువ్వు అది మనవాళ్ళే కాదా అనేటువంటిది అక్కడ ఉంది ప్రాబ్లం అంతాను. Henry becomes your son if he wants to be and not if you want him to be. అక్కడ కొట్టారు. నా కొడుకు he becomes your son, వాడు నీ కొడుకే బాగానే ఉంది, కానీ నా కొడుకు నేను చెప్పినట్టు వింటలేదని అనుకుంటున్నావు కదా, వాడు నీ కొడుకు నిజంగా ఎప్పుడు అవుతాడంటే వాడు అవదలుచుకున్నప్పుడు అవుతాడు. వాడికి నువ్వు కావాలన్నప్పుడు అవుతాడు, కానీ నువ్వు వాడు కావాలనుకుంటున్నావు వాడుగా. నువ్వు నా కొడుకు కాబట్టి వాడు నన్ను అనుకుంటున్నావు, వాడు నా తల్లి కాబట్టి నువ్వు అనుకోలేదనుకో, నువ్వేం చేస్తావు? అది వాడికి సంబంధించింది. Wait until he wants you. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నువ్వు కావాలి వాడికైనా అనిపించేదాకా నువ్వు వెయిట్ చేయాల్సింది అన్నారు. ఎవరికైనా సరే, అది తల్లి కొడుకులు అవ్వచ్చు, భార్య భర్తలు ఎవరికైనా సరే, నువ్వు కావాలి అని అవతల వాళ్ళకి అనిపించాలి, అప్పుడు నువ్వు చేయాలి. కానీ నువ్వు అలా అనిపించకుండా నువ్వు వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళని పిక్కు చేస్తే ఏం ఉపయోగం లేదన్నారు. It was 10:30 and visitors were waiting for me. ఇంతలోకే మందుల కోసం పేషెంట్స్ వచ్చారు, ఈ మందుల కోసం పేషెంట్స్ వచ్చారు, నేను మళ్ళీ చెప్తానులే అని చెప్పి he came out, బయటకు వచ్చారు మాస్టర్ గారు.